నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా నిజాంపేట గ్రామ తాజా మాజీ ఉప సర్పంచ్ కొమ్మాట బాబుపై దాడి చేసిన వారిపై వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఎమ్మార్పీఎస్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్రాల శ్రీనివాస్ డిమాండ్ చేశారు. నిజాంపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నిజాంపేట గ్రామానికి చెందిన ఒక దళిత తాజా మాజీ ఉప సర్పంచ్ కొమ్మాట బాబుకు ఒక ప్రైవేట్ వెంచర్ యాజమాన్యానికి మధ్య రోడ్డు విషయంలో జరిగిన గొడవలో దాడి చేయడం సిగ్గుచేటన్నారు. ఈ దాడిపై పోలీసులు వెంటనే సమగ్ర విచారణ జరిపి దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని కోరారు. లేని పక్షంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాలు, రాస్తారోకోలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు ముత్యాల భూపాల్, రాష్ట్ర కార్యదర్శి ఎర్రలింగం, రాజమల్లు, పిల్లుట్ల రాములు, డప్పు శ్రీనివాస్, ఎల్లయ్య, కొమ్మట సందీప్ తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగ, జై జై మాదిగ. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అరెస్ట్ చేయాలి బాబుపై దాడి చేసిన దుండగులను వెంటనే.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి బాబుపై దాడి చేసిన దుండగులను వెంటనే.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి కులం పేరుతో దూషించిన వ్యక్తులను వెంటనే.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి కులం పేరుతో దూషించిన వ్యక్తులను వెంటనే.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం సిద్ధించి 75 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా నేటికి దళిత గిరిజనులపై జరుగుతున్నటువంటి హత్యలు కానీ, మరి మహిళలపై అత్యాచారాలు కానీ, కుల వ్యవస్థ కానీ, మరి అణచివేత కానీ, కులాల పేరు మీద మరి దాడులు కానీ, వీటిని మేము తీవ్రంగా ఎమ్మార్పీఎస్ టీఎస్ నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా మరి ఈ సందర్భంగా నిజాంపేట మెదక్ జిల్లా అనేటువంటి జిల్లాలో నిజాంపేట మరి కేంద్రంలో కొమ్మాట బాబుపై మాజీ ఉప సర్పంచ్గా మరి 5 ఏళ్ల కాలాన్ని పురస్కరించుకొని మరి నేడు తన వృత్తిని బాధ్యత సామాజిక బాధ్యతగా కోణంలో జీవనోపాధి కోసం సెంటరింగ్ వర్క్ చేసుకుంటూ ఉన్నటువంటి వ్యక్తి పైన మరి దాడి చేయడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపైన గౌరవ స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ గారు వెంటనే స్పందించి విచారణ జరిపి మరి తగు చర్యలు తీసుకోవడానికి మరి న్యాయం చేయాలని చెప్పేసి మేము ఎమ్మార్పీఎస్ టీఎస్ పక్షాన మేము కోరుతా ఉన్నాం. ఇలా చేసిన వ్యక్తులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎమ్మార్పీఎస్ టీఎస్ పక్షాన ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇదే పునరావృతం అయితే దాడికి ప్రతి దాడులు చేయక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. జై భీమ్, జై తెలంగాణ, జై భీమ్.
జై మాదిగ.
జరిగిన సందర్భంగా ఖండించిన.
మరి ఈరోజు మరి నిజాంపేట గ్రామంలో, నిజాంపేట మండల్లో మరి కొమ్మాటి బాబు పైన మరి నలుగురి అన్నదమ్ములు మరి ఈ యొక్క భూమిలో నాన్నలకు వచ్చినామంటే నీ అన్నలకు వచ్చినామని చెప్పేసి మరి అక్రమంగా ఆ నలుగురు అన్నదమ్ములు మరి బాబు పైన దాడి చేయడం జరిగింది. వాళ్ళు నానా బూతులు తిట్టుకుంటూ మరి ఆ వేదనకు గురయ్యి ఆ వేదనకు అతను ఒక్కడే ఉండడం వలన ఈ నలుగురు అన్నదమ్ములు ఆయనపై దాడి చేయడం జరిగింది. మరి దాడి చేస్తుండగా మరి నా ప్రాణభయానికి హాని ఉందని చెప్పేసి మరి ఇక మేము ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఆ ఫిర్యాదును కూడా ఈ యొక్క సమస్యను వ్యక్తిగతంగా చూడకుండా మరి ఆయనకు న్యాయం జరగాలి, ఆయన ప్రాణానికి హాని ఉంది కాబట్టి వాళ్ళ నలుగురిని వెంటనే ఎస్సీ ఎస్టీ కేసు మీద ఎస్సీ ఎస్టీ కేసు కింద బుక్ చేయాలని చెప్పేసి అట్రాసిటీ కేసు చేసి వాళ్ళను తుంగలో తొక్కాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మరి ఈ రోజున నిజాంపేటకు చెందినటువంటి నలుగురు మరి ఎవరైతే బాబుపై దాడి చేశారో ఆ దాడిని వెంటనే ఖండించాలని చెప్పేసి మరి జిల్లా పోలీసు అధికారులను స్పందిస్తున్నాను. మరి వెంటనే ఈ యొక్క కేసును నమోదు చేయకుంటే తక్షణమే రేపు ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ మరి ఎక్కడ పోలీస్ స్టేషన్లో కానీ మరి ఎక్కడైతే అక్కడ రాస్తారోకాలు చేసి వారిని దాడిని ఖండించాలని సభాముఖంగా మనవి చేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను.
నిజాంపేట మండల కేంద్రంలో కొమ్మాట బాబుపై కులం పేరుతో దూషించి ఆయనకు ప్రాణహాని కలిగే విధంగా నలుగురు వ్యక్తులు ముస్లిం సోదరులు మరి వాళ్ళు కులం పేరుతో దూషిస్తూ అనేక రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేసినటువంటి వారిపై చట్టరీత్యా చర్యలు పోలీసు యంత్రాంగం తక్షణం తీసుకోవాలని చెప్పేసి ఎమ్మార్పీఎస్ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ బుక్ కులం పేరుతో దూషించి అనేక రూపాల్లో ఆయనపై దాడి చేసినటువంటి వ్యక్తులపైన అట్రాసిటీ కేసు తొందరగా వేగవంతం చేయాలని చెప్పేసి పోలీసు యంత్రాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదే విధంగా కాలయాపన చేయకుండా తొందరగా విచారణ చేయాల్సి వాళ్ళను కఠినంగా జైలుకు పంపే విధంగా పోలీసు యంత్రాంగం చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ కొమ్మాడ బాబుకు న్యాయం చేసే వరకు ఎమ్మార్పీఎస్ అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.